ఇక్కడ తిరుమలలోని ప్రజెంట్ పరిస్థితి అయితే చాలా బాగుందండి. అంటే టీవీలో చూస్తున్నట్టుగా అటువంటి వాతావరణం ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం లేదు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. భక్తుల యొక్క సందడితోటి తిరుమలగిరి అంతా కూడా మారుమోగుతుంది గోవిందనామాలతోటి. ఇక్కడ ఎటువంటి వర్షం కానీ లేకపోతే టీవీలో చూపించినట్టు కానీ గతంలో మనం చూసినట్టుగా అంత వరద బీభత్సం అయితే ఇక్కడ ఏం కనిపించడం లేదు. తిరుమల చాలా ప్రశాంతంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడైతే కనిపిస్తుంది. మీరు చూస్తున్నది లైవ్ కాబట్టి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో ఆటోమేటిక్గా మీకే తెలుసు. ఇక్కడ గమనిస్తున్నాండి. ప్రజెంట్ ఇప్పుడు నేను ఉన్నదైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉన్నా. ఇప్పుడు సిఆర్ఓ ఆఫీస్ నుంచి బయటికి రావడం జరిగింది. మీకు సర్వదర్శనంతో సమానమైనటువంటి వాతావరణం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఒకసారి గోవిందా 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 అని తిరుమల చూడండి. ఇదంతా కూడా తిరుమల వాతావరణం. మీరు చూస్తున్నది అంతా కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందో. ఇక్కడ యాత్రికులతోటి సందడిస్తున్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, చూసారు కదా, ఇది తిరుమల పరిస్థితి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్ ఇక్కడి నుంచి మనం ఏంటంటే సప్తగిరి రూమ్స్ దగ్గరికి వెళ్తున్నామండి. అంటే మాకు అక్కడ రూమ్స్ రావడం జరిగింది కాబట్టి మేము అక్కడికి వెళ్తున్నాం. ఇది కంటికి కనిపిస్తున్నటువంటి ఇది ఏంటి సప్తగిరి రెస్ట్ హోమ్స్. ఇక్కడ చూసారు కదా ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ఎటువంటి వాతావరణంలోని అంటే ఇక్కడ వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. అదేవిధంగా ప్రజెంట్ అయితే ఇక్కడికి వర్షం అట్లా ఏం రావడం లేదు. వాతావరణం తోటి చాలా ప్రశాంతంగా తిరుమలగిరి ఉందన్నమాట. మీరు చూస్తున్నది కూడా గోవిందా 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 అని స్వామి వారి నామంతో కామెంట్ చేయండి.
ఇప్పుడు సప్తగిరి మన గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నామండి. మీ అందరికీ ఈ ప్రదేశం తెలిసే ఉంటుంది. మన రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా కొన్ని కొన్ని క్వార్టర్స్ అన్నది అలర్ట్ చేయడం జరుగుతుంది.
నారాయణ తత్వమెరుగుటయా. నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, జనన మరణాలు, పుణ్య పాపాలు.
చూడండి, గోవిందా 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 అని నామాలతో మారుమోగుతుంది తిరుమల.
ஓட நீ ஏன்டா அவரு மேல தள்ளுற என்ன?
చూసారు కదా తిరుమలగిరి ఎంత ప్రశాంతంగా ఉందో. తిరుమల తిరుపతి దేవస్థానము కళ్యాణకట్ట మీకు కనిపిస్తున్నటువంటి బోర్డు గమనించి ఉంటారు మీరు. సాధారణంగా అందరూ కూడా ఇక్కడి నుంచే దర్శనం చేసుకుంటూ ఉంటారు ఈ మార్గం ద్వారానే. ఇప్పుడు అందరూ కూడా తిరుమల ప్రయాణం చాలా సులభంగా చేసుకుని స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే డిసెంబర్ నెలకి కూడా టికెట్స్ ఎలర్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వాళ్ళందరూ కూడా టీటీడీ యాప్ తీసుకురాబోతుంది. వాళ్ళ ద్వారా దర్శనాలను కూడా ఆరు నెలల లోపు ఎప్పుడైనా కూడా దర్శనం వాళ్ళు చేసుకునేటువంటి అవకాశం ఉంది.
సరిభువి వేగును అలరించిన శ్రీహరి ఎరుగు, జలధుల లోతును సరిభువి వేగును అలరించిన శ్రీహరి ఎరుగు. కొలసిన జ్ఞానము పుణ్య పాపములు ఇలపై జీవుల
అన్నమాచార్య స్వామివారి ఫోటో దగ్గర ఉన్నాం మనం.
పుణ్య పాపములు ఇలపై జీవుల మెరుగుదుము. శ్రీపతియే రక్షించుగాక. అనలము తేజము నాకసము విరిగి అంతము నారాయణుడు. ఒకటి జన్మములు ఎనయక ప్రాణుల మెరుగుదుము. అనలము తేజము నాకసము విరివి అనిశము నారాయణు వెరుగు మునుకొన్న కాలము మొదలి జన్మములు ఎనయగ ప్రాణుల మెరుగుదుము. శ్రీపతియే రక్షించుగాక.
అందరూ కూడా ఒకసారి గోవిందా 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 అని చేయండి. చాలామంది తిరుమల వచ్చినప్పుడు ఒక ప్రదేశం వద్ద వెంకటేశ్వర స్వామి యొక్క స్వామివారి యొక్క ఫోటో తోటి అందరూ కూడా ఫోటో దిగడం జరుగుతుంది. ఆ ప్రదేశం మీ కంటి ముందు కనిపిస్తుంది, అంటే లాంగ్లో కనిపిస్తుంది. నేను దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వ్యూ పాయింట్ని, ఫోటో స్పాట్ తీసుకునేటువంటి ప్రదేశాన్ని కూడా మీకు నేను చూపిస్తున్నాను. మీకు మీకు కనిపిస్తుంది కదండి, ఇదే సప్తగిరి అంటే రెస్ట్ హౌస్. అంటే మనం రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా కొంతమందికి రూమ్స్ ఇక్కడ అలాట్ చేయడం జరుగుతుంది. ఏ ఈ సప్తగిరిలో రూమ్స్ అలాట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన దర్శనానికి వెళ్ళేటువంటి దారి కూడా ఇదే అండి. నేను చేతితో చూపిస్తున్నాను కదా, అంటే శ్రీవారి యొక్క ధర్మరథం ఉంది కదా, ఇటువైపు వెళ్ళాలి మనం తిరుమల శ్రీవారి యొక్క దర్శనానికి. అంటే ఇక్కడ సప్తగిరి ఇక్కడ సప్తగిరిలోని రూమ్స్ అలాట్ చేసిన వాళ్ళకి శ్రీవారి యొక్క దర్శనానికి దగ్గర మార్గం ఇది. అదేవిధంగా మీకు తిరుమల వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రదేశంలోని ఫొటోస్ ఎక్కువ దిగుతూ ఉంటారు. చూడండి, తిరుమల వచ్చేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రదేశం దగ్గరే ఫొటోస్ ఎక్కువ దిగుతూ ఉంటారు. మీరు చాలా మంది గమనించే ఉంటారు. ఆ ప్రదేశం ఇక్కడే ఉంది, అంటే సప్తగిరికి అతి దగ్గరలో ఉంది ప్రదేశం. ఒకసారి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోండి. చూసారా, వీరందరూ కూడా ఏంటంటే ఫొటోస్ కోసమే అందరూ కూడా ఇక్కడ ఉన్నారండి. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ లైవ్లోని. ప్రజెంట్ అయితే తిరుమల ఎలా ఉందో మీకు అందరూ చూస్తూనే ఉన్నారు. తిరుమల తిరుమలగిరి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే మబ్బు ప్రజెంట్ వేసింది కాబట్టి వర్షం ఏ నిమిషానైనా సరే వచ్చే అవకాశం ఉంది.
ఈ ప్రదేశంలోనే అందరూ ఫొటోస్ తీసుకోవడం అన్నది నేను ముందు చెప్పాను. ఇది ఆంజనేయ స్వామి వారండి. వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో పెట్టినటువంటి ఏరియాలో ఉంది. ఇక్కడ గార్డెన్ కూడా చాలా ప్రకృతి రమణీయంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. సేమ్ తిరుమలగిరిలో ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా అదే విధమైనటువంటి స్పాట్ పెట్టడం జరిగింది. ఒకసారి మీకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఫొటోస్ని కూడా చూపిస్తాను, చూడండి. ఓం నమో నారాయణాయ. లైవ్ చూస్తున్న అందరూ కూడా గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. ఓం నమో గోవిందాయ, ఓం నమో నారాయణ. వెంకటేశ్వర సరే, చూసారు కదా, వీళ్ళందరూ కూడా ఎందుకు పరిగెడుతున్నారంటే ఉచిత బస్సు ఎక్కడానికి అనేది, అంటే వాళ్ళు చేరుకోవాల్సినటువంటి ప్రదేశాన్ని చేరుకోవడానికి ఉచిత బస్సు అన్నది ఎక్కడం జరుగుతుంది. ఈ ఉచిత బస్సు తిరుమల శ్రీవారి యొక్క కొండపైన శ్రీవారి ధర్మరథం పేరుతో ఉంది. ఈ బస్సు ఎక్కడానికి ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోరు. అంటే ఈ బస్సు ఎక్కి మనం ఏ స్పాట్ కావాలంటే ఆ స్పాట్కి మనం వెళ్ళి మనం దిగవచ్చు. ఎందుకంటే సాధారణంగా అంటే వెంగ ఇటు సైడ్ అయితే వెంగమాంబ ఉంది. తర్వాత శ్రీవారి దర్శనానికి కావాల్సినటువంటి ప్రదేశం కూడా ఈ నేను చూపిస్తున్నటువంటి ఈ మార్గం వైపు ఉంది. శ్రీవారి ధర్మరథం మీకు కనిపిస్తుంది కదా ఇక్కడే. ఈ కనిపిస్తున్నటువంటి రూట్లోనే శ్రీవారి యొక్క ప్రధాన దేవాలయం కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు తిరుమల రావడానికి కొన్ని విధమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కరోనా టెస్ట్ రెండు కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో రూమ్స్ కానీ ఆన్లైన్లో దర్శనం టికెట్లు కానీ ఉన్న వాళ్ళు మాత్రమే తిరుమల దర్శనానికి అనుమతి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే అనుమతి ఇవ్వడం జరగడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి తిరుమల రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందు ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకున్న వారికి మాత్రమే తిరుమల దర్శనం. లేదంటే చాలామంది నేను చూస్తున్నాను, ఇక్కడ చాలామంది టికెట్స్ లేకుండా రావడం జరుగుతుంది. టికెట్లు లేకుండా ఎవరైతే వచ్చారో వాళ్ళు తిరిగి వెనక్కి పంపిస్తున్నారు. ఆ విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోండి. చూసారు, ఇక్కడ అందరూ కూడా యాత్రికులు అందరూ కూడా ఉన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో గోవిందాయ. ఈ ప్రదేశాన్ని బాగా గుర్తుపెట్టుకోండి తిరుమల వచ్చిన వాళ్ళందరూ కూడా. మీ ఎందుకంటే మీరు రేపు పొద్దున్న ఇక్కడ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడే ఫోటో దిగడానికి ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా జీపులు. ఈ జీపులు ఏంటంటే కొండపై ఉన్నటువంటి వివిధ దేవాలయాన్ని, అంటే ఏంటంటే పాపనాశనం, అలాగే విధంగా ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని, ఇవన్నీ దర్శించడానికి కూడా ఇవి ఈ ఈ జీపులోనే అందరూ కూడా తిరుగుతుంటారు. అంటే ఆర్టీసీ బస్సులు కూడా అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే అవి మనం ఎక్కడ పడితే అక్కడ ఆగి దిగి మళ్ళీ ఎక్కడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండవు. అది ఒకసారి ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక్కడ వాతావరణం అయితే ప్రజెంట్ చాలా బాగుంది. మీరు ఏ విధమైనటువంటి భయాలు కానీ ఇట్లు కానీ లోను కావద్దు. ఇక్కడ లైవ్ చూస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ వాతావరణం అర్థమై ఉంటుంది ఎలా ఉందో. ప్రతి ఒక్కరు కూడా ఈ తిరుమల గిరిని, తిరుమల క్షేత్రాన్ని, తిరుమల స్వామివారి యొక్క వైభవాన్ని విన్నంత మాత్రాన మీ సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినంత మాత్రాన ఈ కలి ప్రభావం నుండి మనం తప్పించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి చూడండి, ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ దిగడానికి ఎంతగా వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా, చూడండి, గోవిందనామాలు పెడుతున్నారు. గోవిందనామాలు ఒకసారి అందరూ కూడా లైవ్ చూస్తున్నారు. గోవింద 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 అని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. చూసారా, మీకు కంటికి కనిపిస్తున్న అందరూ కూడా ఫోటో కోసం వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా తిరుమల గిరిలో తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఆ! చంటి.